నమస్తే, T&T Telugu world స్వాగతం. భారతీయ సాంప్రదాయంలో శ్రావణ పూర్ణిమకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఆయన శక్తి మనల్ని రక్షిస్తోందని నమ్ముతూ ఈ రోజును అనేక రూపాల్లో జరుపుకుంటారు. ఈ రోజు రక్షాబంధనం, నార్ల పూర్ణిమ, నూలి పూర్ణిమ మరియు Hayagriva జయంతి, ఇలా ఎన్నో పండుగల సమ్మేళనం. ఈ రోజుకి ఇన్ని ప్రత్యేకతలు రావటానికి గల పురాణ కథలను మరియు ఈ రోజు పఠించవలసిన మహిమగల మంత్రాలను తెలుసుకుందాం. వీటి ద్వారా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. భవిష్యోత్తర పురాణంలోనూ మహాభారత కథనంలోనూ రక్షాబంధన ప్రసక్తి మనకు కనిపిస్తుంది. ధర్మరాజు కృష్ణుడిని రక్షాబంధన విశేషాలను గురించి అడిగినప్పుడు కృష్ణుడు దీనివల్ల కలిగే మేలును ఆయనకు వివరించారు. రక్షాబంధనాన్ని ఒకసారి కట్టించుకుంటే ఇక ఆ సంవత్సరం అంతా దుష్ట, ప్రేత, పిశాచ బాధలు ఉండవని, అనారోగ్యాన్ని, అశుభాన్ని పోగొడుతుందని కృష్ణుడు చెప్పాడు. ఈ సందర్భంగా పూర్వం జరిగిన ఓ సంఘటనను కూడా ఆయన వివరించారు. పూర్వకాలంలో దేవతలకు రాక్షసులకు విపరీతంగా యుద్ధం జరుగుతూ ఉండేది. ఆ యుద్ధంలో రాక్షసుల ధాటికి దేవతలు తట్టుకోలేక బాధపడుతూ ఉండేవారు. ఆ పరిస్థితి చూసి ఎలాగైనా దేవేంద్రుడికి విజయం కలగాలని ఇంద్రుడి భార్య శచీదేవి అతడికి రక్ష కట్టింది. ఆ తర్వాత యుద్ధానికి వెళ్లిన ఇంద్రుడు రాక్షసులను చీల్చి చెండాడాడు. రక్షాబంధనానికి అంత గొప్ప శక్తి ఉంది. ఈ రక్షాబంధనం సందర్భంలో చదివే శ్లోకం ఏన బంధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనత్వామవిబధ్నామి రక్షే మాచల మాచల. దీనిలో రక్షాబంధనం అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణు శక్తేనని తెలియచెప్పే భావం ఇమిడి ఉంది. దేవేంద్రుడు, శచీదేవి వృత్తాంతం ఇలా ప్రాచీనంగా ఉన్న కథలలో కనిపిస్తూ ఉంటే చరిత్రగతిలో మెలిగాయి. చక్రవర్తుల ఏలబడిలో ఈ రక్షాబంధనానికి మరికొంత కొత్త విశిష్టత సమకూరింది. రాఖీ కట్టే ఆచారం తమ స్త్రీల రక్షణ కోసం రాజపుత్రులు చేసిన ఏర్పాటని పండితులు పేర్కొంటున్నారు. చిత్తూరు మహారాణి కర్ణావతి గుజరాత్ నవాబైన బహదూర్ షా తమ కోటను ముట్టడించబోతున్నప్పుడు తనను రక్షించమని ఢిల్లీ చక్రవర్తిగా ఉన్న హుమయూన్కు రక్షాబంధనాన్ని పంపి ప్రార్థించిందట. ఆ రక్షాబంధనాన్ని స్వీకరించిన హుమయూన్ ఆ రాణిని తన సోదరిగా భావించి బహదూర్ షాను తరిమివేశాడని, ఆనాటి నుంచి సోదరీ సోదరుల బంధానికి గుర్తుగా ఈ రక్షాబంధనం ప్రచారంలోకి వచ్చిందని పండితులు పేర్కొంటున్నారు. మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలలో శ్రావణ పూర్ణిమను నార్ని పూర్ణిమ అని అంటారు. ఆ రోజున ప్రజలు సముద్రపు ఒడ్డుకు వెళ్లి పూజలు చేసి నారికేళాలను అంటే కొబ్బరికాయలను కొడతారు. అందుకే ఇది నారికేళ్ల పూర్ణిమగా, నార్ల పూర్ణిమగా వ్యవహారంలోకి వచ్చింది.
పాల్కూరికి సోమనాథ కవి తన పండితారాధ్య చరిత్రలో ఈ పండుగను Noolipunnami అని వర్ణించాడు. నూల్ అంటే యజ్ఞోపవీతం అని అర్థం. శ్రావణ పౌర్ణిమ నాడు నూతన యజ్ఞోపవీతాలను ధరించే ఆచారాన్ని అనుసరించి ఇలా ఈ పండుగ పేరు వ్యవహారంలోకి వచ్చింది. ఇక శ్రీ మహావిష్ణువు విజయగాథ పరంపరలో హయగ్రీవావతారంలో జరిగిన విజయం కూడా విశేషంగా చెబుతారు. పూర్వమోసారి హయగ్రీవుడు అనే ఓ రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆమె సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవం అంటే గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుడిని అనుగ్రహించి అంతర్ధానమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పతిప్పులు పెడుతూ ఉండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడిని యుద్ధంలో నిరంతరం ఎదురిస్తున్నా ఫలితం లేకపోయింది. చివరకు శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనుస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. ఆయనను నిద్రలేపటానికి దేవతలకెవ్వరికీ ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఓ ఆలోచనకు వచ్చి వమ్రి అనే ఓ కీటకాన్ని పంపి ధనుస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వదులై విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించిన విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళింది. దేవతలు అంతటా వెతికారు కాని ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్లీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పౌర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుడిని సులభంగా జయించాడు. దేవీ శక్తి మహిమను, శ్రీ మహావిష్ణువు తత్వాన్ని ఈ కథ తెలియచెప్తుంది. అందుకే శ్రావణ పౌర్ణిమ నాడు Hayagriva జయంతి కూడా జరపటం కనిపిస్తుంది. శ్రావణ పౌర్ణిమ నాడు బ్రాహ్మణులు యజ్ఞోపవీతంకు పూజ చేసి నూతన యజ్ఞోపవీతం ధరిస్తారు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్స హజం పురస్తాద యుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఇలా శ్రావణ పూర్ణిమను ఎన్నెన్నో రకాలుగా పండుగగా, ఉత్సవంగా జరుపుకోవటం తరతరాలుగా వస్తోంది. అందరికీ శ్రావణ పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ T&T Telugu world.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.